ఇతర పెద్దలు వివరించే ముందు ఈ సందర్భాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేయడం కోసమే రెండు మాటలు. కళలకు కాణాచి తెలంగాణ, సృజనకు బునియాది తెలంగాణ. ఎందుకు అంటే మనకు చరిత్రలో చాలా ఆనవాళ్లు దొరికాయి. ఏడు వందల ఏండ్ల కింద ఓరుగల్లు శిల్పులు రామప్ప వేయి స్తంభాల గుడితో సృష్టికే ప్రతి సవాలు చేసేటట్టు తెలంగాణ రికార్డు నమోదు చేసుకుంది. నాలుగు వందల ఏండ్ల కింద రాయి ముక్క అవసరం లేకుండా చార్మినార్ని కట్టి చందమామకు పోటీ పెట్టింది తెలంగాణ. అంతేనా, మట్టి పెళ్ళ పట్టు అవసరం లేకుండా మక్కా మసీదును కట్టి అల్లాకు దట్టీగట్టింది తెలంగాణ. నూట యాభై ఏండ్ల కింద ఆసియాకే యేసు ప్రభువు ఆనిముత్యం లాంటి ఒక మెదక్ చర్చీని నిలబెట్టింది తెలంగాణ. అంతేనా, ఇక్కడి సృజనకారులు రామ అనే శబ్దం ఉచ్చరించకుండానే రామాయణమంతా రాసిపెట్టారు తెలంగాణలో. దశరథ రాజనందన చరిత్ర ఎక్కడా పెదవి తగలకుండా రామ అనే మాట రాకుండా రామాయణం పుట్టించింది తెలంగాణ. ఐదు వందల ఏండ్ల కింద ఎండల తీవ్రతను చూసి మనకిప్పుడు కూడా రాని ఊహను కొరివి గోపరాజు సింహాసన ద్వాత్రింశికలో ఎండల ధాటికి తట్టుకోలేక నీడలు చెట్ల కిందికెళ్ళి దాక్కున్నాయి అని ఊహించాడు. ఇంకా మూడు వందల ఏండ్ల కింద అతిశయోక్తి అలంకారానికే పరాకాష్ట లాంటి అలంకారం చేశాడు యయాతి చరిత్రకారుడు పొన్నగంటి తెలగనార్య. ప్రాగ్జ్యోతిషపురం మీదుగా ప్రయాణం చేస్తున్నటువంటి సూర్యుడు ప్రాగ్జ్యోతిషపురం మేడలను దాటలేక ఎడమవైపుకు తిరిగి ముందుకు నడిచాడు అని చెప్పాడు ఆయన. సాయంకాలం అయింది. ప్రాగ్జ్యోతిషపురం మీదుగా ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి చంద్రుడు ప్రాగ్జ్యోతిషపురంలో ఉన్న అంతఃపుర కాంతల ముఖార విందాలను తనతో పోల్చుకొని తను చిన్నబుచ్చుకోవలసి వస్తుందని కుడివైపు నుండి జరిగిపోయాడు చంద్రుడు అని రాశాడు. ఇలాంటి సృష్టికర్తలు, కళాకారులు ఉన్న తెలంగాణ మలిదశ పోరాటంలో రక్తపు చుక్క చిందకుండా ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణని సాధించింది. అందుకు కళలు, కళాకారులు, కవులు, రచయితలు నిర్వహించిన పాత్ర.